ఏంటి యానిమేషన్ సినిమానా? ఊరుకోండి బాస్, పెద్ద పెద్ద పాన్ ఇండియా సినిమాలే ఆడట్లేదు, పెద్ద పెద్ద స్టార్లు ఉన్న వాళ్ళ సినిమాలే చూడట్లేదు జనాలు. ఐదు నిమిషాల్లో ఐబొమ్మలోనో లేకపోతే ఇంకేదైనా వెబ్సైట్ లోనో వచ్చేస్తుంది. యానిమేషన్ సినిమా తీసుకొస్తే ఎవరు చూస్తారయ్యా? అది కూడా ఆస్తిని తాకట్టు పెట్టి మరీ సినిమా చేస్తున్నానని చెప్తున్నారు. నా మాట వినండి, ఆపేసేయండి, పెట్టిన డబ్బులు కూడా రావు, తర్వాత మీరే బాధపడతారు. ఇలాంటి మాటలన్నీ మాట్లాడారు. ఎస్, మీకు అర్థమైపోయి ఉండాలి. మహావతార్ నరసింహ ఇప్పుడు బాక్స్ ఆఫీస్ దగ్గర సునామీని క్రియేట్ చేస్తుంది అండ్ రూల్ చేస్తుంది కూడా బాక్స్ ఆఫీస్ ని. First day one point six C R మాత్రమే వసూలు చేసిన మహావతార్ నరసింహ ఇప్పుడు ఏకంగా నూట డెబ్బై ఐదు కోట్ల కలెక్షన్స్ దిశగా వెళ్తుందంట. Already one seventy five C R complete అయింది. రాబోయే రోజుల్లో టూ హండ్రెడ్ సిఆర్ ని కలెక్ట్ చేసినా కూడా షాక్ అవ్వాల్సిన అవసరం లేదని చెప్తోంది హోంబలే ఫిలిమ్స్. ఈ నేపథ్యంలో హోంబలే ఫిలిమ్స్ ఎక్స్ లో తెలిపింది, మహావతార్ నరసింహ చరిత్ర తిరగరాస్తుంది, గర్జన అన్స్టాపబుల్ అంటూ పేర్కొంది. అయితే దేశంలో ఇప్పటి వరకు అత్యధిక కలెక్షన్స్ రాబట్టినటువంటి యానిమేషన్ మూవీగా మహావతార్ నరసింహ ఉంది. అయితే ఈ నేపథ్యంలో అటు నెటిజన్స్ కూడా తమదైన స్టైల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఈ సినిమాలో ప్రతి ఒక్క సీన్ అన్స్టాపబుల్, ప్రతి ఒక్క ఫైట్ కూడా అన్స్టాపబుల్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కావచ్చు అండ్ డైలాగ్స్ కావచ్చు. భక్త ప్రహ్లాద సినిమా అప్పుడు టాలీవుడ్ ని క్రియేట్ చేస్తే మహావతార్ నరసింహ టాలీవుడ్ చరిత్రని తిరగరాస్తుంది. టూ హండ్రెడ్ సిఆర్ కాదు, ఇంకా ఎక్కువ కలెక్షన్స్ వచ్చినా కూడా షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు ఎవరైనా చూడకుండా ఉంటే దయచేసి వెళ్ళి త్రీ లో థియేటర్స్ లో మాత్రమే చూడండి. ఆ ఫీల్ ని, ధర్మాన్ని మీరు ఎక్స్పీరియన్స్ చేయండి అని చెప్తున్నారు. సో ఏదేమైనా ఒక చిన్న యానిమేషన్ మూవీలో వచ్చినటువంటి మహావతార్ నరసింహ నిజంగానే ఆ డైరెక్టర్ చెప్పినట్టు తమ దగ్గర స్వామి ఉన్నాడు, స్వామి మీదే భారం వేశాం అని చెప్పిన విధంగా అలాగే సక్సెస్ ని చవి చూస్తోంది. అదే విధంగా కలెక్షన్స్ కూడా అదే స్టైల్లో రాబడుతోంది. ఏదేమైనా సరే టాలీవుడ్ లో జనాలు కూడా అప్డేట్ అయిపోయారు. చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా స్టోరీ ఇంపార్టెంట్ అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.